Hi guys, welcome to vasapitta kaburlu. ఈరోజు అయితే ఇంకో ట్రిప్కి అయితే ప్లాన్ చేసుకున్నా. ఏం ట్రిప్ అంటే వైజాగ్ అయితే వచ్చేసాం. ఫస్ట్ మేము అన్నవరంకి అయితే వెళ్తున్నాము. సో అన్నవరం మౌంటైన్ ఇప్పుడు ఎక్కబోతున్నాం, అదే రత్నగిరి మౌంటైన్ని ఎక్కుతున్నాము. సో మేమైతే ఒక రథం కూడా తీసుకున్నాము అండ్ ఒక లైక్ హోటల్ కూడా తీసుకున్నాము కట్టుకోవడానికి, అంటే డ్రెస్అప్ అవ్వడానికి. సో చూడండి, స్టార్టింగ్ పార్కింగ్ అయితే ఉంది బస్సెస్కి. పైకి వెళ్ళడానికి ఇక్కడ టికెట్స్ తీసుకుంటున్నారు. అండ్ పైకి ఎక్కడానికి లైక్ it's cost 50 rupees అయ్యింది. సో కొండ చాలా అంటే చాలా పెద్దది. My father is driving today. Okay, ఇదైతే మా కార్. నీకేగా ఇచ్చింది సార్, నీకే ఇచ్చా. ఇదైతే మా కార్ ఎస్ క్రాస్. దొరికిందా? నా సీట్లు ఉంటే చూడు నా. సో ఇదైతే మా కార్. ఇక్కడైతే రూట్ మ్యాప్ ఇచ్చారు అండ్ ఇక్కడ సెంట్రల్ రిజర్వేషన్ ఆఫీస్ ఇచ్చారంటే టికెట్స్ తీసుకోవడానికి. దేనికి?
రూమ్కి అను వ్రతానికి.
రూమ్కి ఇంకా రథంకి. మేమైతే రథంకి తీసేసుకున్నాం కదా మనము.
తీసుకోవాలి, ఇప్పుడు వెళ్ళి తీసుకోవాలి. రూమ్స్ కూడా తీసుకోలేదు, తీసుకోవాలి.
ఓకే, రూమ్ అండ్ రథంకి అయితే మేము తీసుకోవాలి. ఆన్లైన్ బుకింగ్ కూడా ఉంది అండ్ ఆఫ్లైన్ బుకింగ్ కూడా ఉంది. ఇక్కడ ఆఫ్లైన్ బుకింగ్, ఆన్లైన్ అయితే .com కదా, ఏం .com?
Idea లేదు. ఏపీ ఏ సంథింగ్ ఉంది, టెంపుల్స్ అని ఏదో ఉంది.
AP temples అని ఒక .com ఉంది. సో అన్నవరంకి అవన్నీ రథంకి, ఇంకా రథం హౌ అంటే తీసుకోవడానికి, అంటే రూమ్స్ దానికి. సో ఇదైతే మేము రత్నగిరి మౌంటైన్కి అయితే వచ్చాము. ఇక్కడ ఒక మంత్రికి అంటే ఒక కింగ్కి దొరికింది లింగము. సో ఒక కళ్ళు వచ్చారంట లింగం, same as like normal gods ఎలా అయితే కళ్ళలోకి వస్తారో అలాగే. సో ఇప్పుడైతే మనము వెళ్ళబోతున్నాము ఆఫీస్ రిజర్వేషన్కి.
ఎక్కడి నుంచి రావాలంటే
సో ఇక్కడ ఏమో. సో రూమ్స్ not అవైలబులా?
అది not available అయితే అది పెడతారు.
కార్డు లేదండి, క్యాష్.
ఫోన్పే.
కార్డు అంటే కార్డు ఉందా? కార్డు ఉంది సార్.
సో ఇప్పుడైతే మేము 500 రూమ్ అయితే తీసుకుంటున్నాము. 200 ఖాళీ అవుతున్నాయి అంట. సో మేమైతే 500 అయితే తీసుకున్నాము. అండ్ ఇదైతే ఇంత పెద్దగా ఉంది, నార్మల్గానే ఉంది. ఇక్కడ రూమ్స్ అవన్నీ ఇక్కడైతే తీసుకున్నాము. అండ్ ఇంక మీరేమైనా ఆఫ్లైన్ బుకింగ్ అయితే జస్ట్ పార్కింగ్ ఆపోజిట్లోనే ఉంటుంది. అదే పార్కింగ్ అనుకోండి, ఆపోజిట్లోనే అది ఎవరైనా అడిగితే చెప్తారు. And UPI is not there, UPI transaction లేదు, కార్డు ఉంది. అండ్ మ్యాక్సిమం మీరు క్యాష్ ఆర్ కార్డ్ తీసుకోండి బెస్ట్, కానీ యూపీఐ అయితే లేదు. బస్సెస్ వచ్చాయి. సో ఇదైతే మాది టికెట్. ఇదేమిటిది ఇక్కడ ఉంది, Shri Veera Venkateswara revenue counter, centenary cottage అయితే మాకు వచ్చింది. ఫస్ట్ బ్లాక్ అంట. సో ఇప్పుడైతే వెళ్ళబోతున్నాము. I sit first. మా కీస్ అయితే వచ్చేసాయి. 39 అంట. సో అప్పుడైతే వెళ్తున్నాం. చాంటింగ్ సాంగ్స్ అయితే వస్తున్నాయి. సో ఫస్ట్ ఫ్లోర్ అంట, మనది సెకండ్ ఫ్లోర్. మన 39 అయితే వచ్చింది. ఇది ఎక్కడి నుంచో ఎక్కడి వరకు 32 ఫ్లోర్స్ అంట. 17 to 24, 17 నుంచి 32 వరకు ఫస్ట్ ఫ్లోర్. మాకు 39 అయితే వచ్చింది. So we are going to the up floor, that is second floor. What nice.
ఇంకో ఫ్లోర్ ఎక్కాలా? ఎంతమంది? ఎంత మనది?
39. ఇది 32 వరకే ఉంది. గేజర్లు 33 నుంచి 48 వరకు సెకండ్ ఫ్లోర్. ఇదే లాస్ట్ ఫ్లోర్. ఇంకా వచ్చేసాము. ఇది అవుట్ వ్యూ. మా సెకండ్ ఫ్లోర్ కాబట్టి మాకు ఫుల్ వ్యూ. వావ్! అచ్చు అమ్మ చూపి చూపి. అక్కడ వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెట్టారు. ఇప్పుడైతే వెళ్దాం పదండి పదండి. ఇక్కడ కూడా పార్కింగ్ ఉందా? Wow, so nice.
బాగుంది.
Where is the washroom? Wow, we got a balcony. <laughs> We got a balcony, guys. And what's that, by the way? Mom, what's that? అదేంటింది?
క్లీన్ చేస్తున్నారు సర్ఫ్ వాటర్.
బాగుంది, సాటిస్ఫైడ్. ఇదైతే మా రూమ్. ఇక్కడ 2 బెడ్స్ అయితే ఇచ్చాడు. ఇక్కడ I mean పెట్టుకోవడానికి థింగ్స్ ఇచ్చాడు. ఇక్కడ లైట్స్, ఫ్యాన్ చాలా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ లైట్స్, ఇక్కడ మంచి చాంటింగ్ సాంగ్స్ వచ్చాయి. ఇప్పుడైతే ఇంకో రూమ్ ఉంది, చూద్దాం ఏంటిది. ఓ, ఇక్కడ చిల్డ్రన్ రూమ్ వచ్చింది గాయస్. సో ఫ్యాన్ ఇవన్నీ ఉన్నాయి. సో ఎవరైనా చిల్డ్రన్స్తో ఇంకా ఫ్యామిలీస్తో వస్తే ఇదైతే 500 నాన్ ఏసీ. అండ్ ఇక్కడ షెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ డైనింగ్ టేబుల్ వచ్చింది, అండ్ ఇక్కడ రెడీ అవ్వడానికి ఇలా ఇలా మేకప్ వేసుకోవడానికి మిర్రర్ వచ్చింది. అక్కడ హ్యాంగింగ్ వచ్చింది. సో ఇప్పుడైతే వాష్రూమ్స్ ఇక్కడ బాల్కనీ అవుట్ సైడ్ ఉన్నాయి. ఇదైతే వాష్రూమ్. ఇక్కడ washrooms pretty neat, nice. And ఇక్కడ చేతులు కడుక్కోవడానికి సింక్ ఉంది. అండ్ ఇక్కడ మాకు బాల్కనీ అయితే వచ్చింది. ఫుల్ అవుట్ వ్యూ అయితే కనిపిస్తుంది అన్నవరంది. చాలా అంటే చాలా బాగుంది. మాకైతే మంచి కాటేజ్ అంటే మంచి రూమే వచ్చింది. ఏసీ తీసుకుంటే సమ్మర్ కొద్దిగా మాకు ఎండ ఉంది, సో మాకు ఉక్కపోస్తుంది. సమ్మర్ సీజన్ అయితే ఏసీ అయితే తీసుకొని చల్లగా ఉంటుంది, ఆబ్వియస్లీ చల్లగా ఉంటుంది, ఎందుకంటే ఇవి ట్రీస్ ఉన్నాయి కానీ ఎండ వచ్చింది. బట్ that's okay, మేము జస్ట్ కాసేపే ఉంటాం. సో ఇప్పుడైతే రెడీ అయ్యి టెంపుల్కి వెళ్దాం రండి. కానీ మేము ఫస్ట్ షాప్కి వెళ్ళి సోప్స్ టికెట్ తీసుకోవాలి, ఎందుకంటే రథం చేసుకుంటున్నాం కాబట్టి. కానీ ఆ మంత్రి గారు ఎవరైతే ఈ లింగంని ఫైండ్ అవుట్ చేశారో వాళ్ళు, ఇది ఒక మౌంటైన్, రత్న మౌంటైన్, ఎలా ఎక్కారో ఏంటో. ఇది ఇక్కడ మొత్తం ఇక్కడ ఏదో రాశారు, మనకి తెలియదు. ఇది ఇప్పుడైతే ఏ లింగంకైతే అన్నవరంలో ఏ అయితే లింగం ఉంటారో అదంటే విష్ణుమూర్తి వేరే అవతారము. అమ్మో చాలా చెమట పడుతుంది ఇక్కడ, ఉక్క పోస్తుంది.
దర్శనం లైనా ఇవి?
I think so దర్శనం లైన్ అనుకుంటా. <laughs> ఇది ఒక ఆర్చ్, welcome arch. ఒక ఎక్కడో కింద దొరికారని. సో ఇదే మాట టెంపుల్. ఇక్కడ ఫుల్ చుట్టూ కొండలుండి టెంపుల్ ఉంది. టెంపుల్ అయితే చాలా పెద్దది. తిరుపతి లాగానే వైబ్ వస్తుంది కదమ్మా, తిరుపతి వైబ్ తిరుపతి లాగానే ఉంది అచ్చము అన్నవరము. ఇప్పుడైతే టికెట్ తీసుకోవడానికి వెళ్దాం పదండి. అయితే ప్రసాదం టికెట్ కౌంటర్ అది. ఇది క్యూ అనుకుంటే కదా టెంపుల్ వెళ్ళడానికి క్యూ, I don't know.
నువ్వు వెళ్ళి తీసుకుంటావా?
ఇదైతే మా టికెట్. ఇది 300 రథం అయితే తీసుకున్నాము. అది ఇటు సైడ్ నుంచి అంట దర్శనము, ఆ సైడ్ నుంచి వెళ్ళాలంటే 10 మినిట్స్కి 10 మినిట్స్కి అవుతూనే ఉంటాయంట. కానీ మినిమం మీరు 5 లోపల నుంచి వెళ్తే అది జరుగుతూనే ఉంటాయి కదా. 5 నుంచి లేవు అనుకుంటా కదా, 5 నుంచి లేవు.
5 to 5, 5 to 10, evening 5 వరకు.
ఓకే, సో 5కి స్టార్ట్ అయ్యి ఎర్లీ ఇన్ the morning 5 వరకు నార్మల్ జరుగుతూనే ఉంటాయి. ఓకే, ఇప్పుడైతే మేము సోప్ తాగడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అన్ని బొమ్మల స్టాల్ ఉంది.
పోదాం.
ఇక్కడ భవానీ వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
సో ఇప్పుడైతే వెళ్దాం రండి. నాన్న నేను చెప్తా నాన్న.
వాటర్ బాటిల్ ఏమంటే డ్రింక్ ఏమన్నా వాటర్ బాటిల్ తీసుకోండి. సరేనమ్మా, డబ్బులు అడిగింది 40 రూపాయలు తీసుకోండి. 40 పాతిక 15. ఇదిగో తీసుకోండి, వాటర్ బాటిల్ తీసుకోండి.
చాలా కూల్గా ఉంది బాగా. సో ఇప్పుడైతే మేము దర్శనంకి అయితే వెళ్తున్నాము. సో ఇదైతే మా టికెట్. మేమైతే 300 వ్రతం తీసుకున్నాము. శ్రీ స్వామి వారి వ్రతం 300. అండ్ చాలా ఉక్కగా ఉంది ఇక్కడ. ఇప్పుడు మేము రెడీ అయ్యి వచ్చాము కాబట్టి మాకు అంత ఉక్క తెలియట్లేదు. అండ్ ఇదైతే ఓవరాల్ లుక్ చాలా బాగుంది. ఇక్కడ మౌంటైన్స్, అక్కడ మా కార్ని పార్క్ చేసుకున్నాం నీడ దగ్గర. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే లైక్ ఇక్కడ 200 ఉన్నాయి, 500 ఉన్నాయి, 1000 ఉన్నాయి అంతే. అండ్ మీరు 200 తీసుకోకండి, 200 ఓకే ఓకే మేము షార్ట్స్లో చూసాము. 500 అయితే ఇప్పుడు మేము 500 ఉన్నాం కాబట్టి అది సరిపోతుంది. అండ్ 1000 అయితే ఏసీకి వచ్చి ఇలాగే వస్తుంది. 200 అయితే ఒక సింగిల్ రూమే వస్తుంది. 500 అయితే తీసుకుంటే బెస్ట్, ఎందుకంటే మనం జస్ట్ రెడీ అవ్వడానికి అయితే 500 అయితే తీసుకోండి, లేకపోతే 200 అయినా తీసుకోండి. ఇప్పుడైతే మనం దర్శనంకి అయితే వెళ్దాం పదండి. పీస్గా ఉంది గాయస్. వర్షం పడితే పీస్గా ఉండకుండా మరి టీ అయితే ఇక్కడే తీసుకున్నాము. అండ్ ఇక్కడే ఇచ్చేయాలి. ఒక స్లిప్ ఇస్తా అన్నా కదా పొద్దున, ఆ స్లిప్ మళ్ళీ వీళ్ళకి ఇస్తే వాళ్ళు ఏదైతే మనకి రూమ్ వస్తే ఆ రూమ్కి ఇస్తే, దాని తర్వాత వెకేట్ చేయడానికి అక్కడ ఇస్తా, అక్కడ మళ్ళీ అక్కడ ఆ స్లిప్ ఇంకా కీ హ్యాండ్ ఓవర్ చేయాలి. సో ఇదైతే అన్నదానం క్యూ మాట. అండ్ ఇక్కడ నుంచి దర్శనం వెళ్ళడానికి కూడా ఇలా దారి ఉంది. అండ్ ఇక్కడ కింద దిగడానికి కూడా దారి ఉంది.
అండ్ మేము ఫస్ట్ రథం చేసేసుకొని 300 దర్శనం రథము, దాని తర్వాత మేము కంటిన్యూ వెళ్ళిపోయాము. ఎక్కడికి మెయిన్ టెంపుల్కి వెళ్ళిపోయాము. దాని తర్వాత పైకి వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత ఆ స్వామివారికి దర్శనం చేసేసుకొని ఇంకా శివుడు, హనుమంతుడు, ఇంకా ఎవరెవరు చూసాం? శివుడు, హనుమంతుడు
ఎక్కడ
టెంపుల్.
శివుడు, హనుమంతుల వారు, మన సత్యనారాయణ స్వామి ఒకే పీఠం మీద శివుడు, సత్యనారాయణ స్వామి, అమ్మవారు ఉంటారు.
అమ్మవారు అంటే సత్యనారాయణ స్వామి వాళ్ళ భార్య, సత్యనారాయణ స్వామి భార్య.
స్వామి భార్య.
సో ఇక్కడైతే అన్నదానం క్యూ. మనం ఇక్కడ నుంచి అన్నదానం అయితే అక్కడ కింద ఉంది కదా, కింద నుంచి అయితే వచ్చాము. అన్నదానంలో చాలా బాగుంది ఫుడ్ అయితే. ఏం పెట్టారు, హాట్ రైస్ అంటే చల్లగా ఉంది, బాగా చల్లగా ఉండి హాట్ రైస్ పెట్టారు. అండ్ పప్పు, రసము, టమాటో పచ్చడి, ఇంకే సాంబారు పెట్టారు. అంత గుర్తుకు లేదు. అది కూడా కరెక్ట్ టైంకి వర్షం పడుతుంది.
మనం దానిలో ఎంటర్ అయ్యి అది మెయిన్ టెంపుల్ అనమాట. దానిలోకి వెళ్ళాము. అక్కడే ఇటు పక్కన మనం ఇప్పుడు ఈ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనం వ్రతం చేసుకున్నాం. మెయిన్ టెంపుల్ అదనమాట. పైకి ఎక్కేసి మనం స్వామివారిని చూసుకుని కిందకు వచ్చిన తర్వాత శివుడిని చూసుకున్నాం.
ఓకే, అది ఇలా ఇలా లేకుండా హారిజంటల్ గుండేవేవో ఉన్నాయి అక్కడ గోపురం.
అదే అదే అదే
హారిజంటల్ ఉందా?
అదిగో అది అది ధ్వజస్తంభం అనమాట. మన గోల్డెన్ కలర్ లో ఉంది ధ్వజస్తంభం. ఓకే,
సో ఇదైతే టెంపుల్, అక్కడ అది మెయిన్ టెంపుల్ అన్నారు. క్యూట్ గా ఉంది వ్యూ మొత్తం. అండ్ మా రథం అయితే బాగానే జరిగింది. ఇక్కడ ఏదో కడుతున్నారు. ఏం మాట్లా of this beauty no words for me. చాలా బ్యూటీ ఉంది, అందుకే నో వర్డ్స్. సో ఇక్కడ స్ట్రైట్ కనిపిస్తుంది కదా రెడ్ బోర్డు, అక్కడ చెప్పలు అన్ని పెట్టుకోవడానికి. అండ్ మీరు అక్కడ మొబైల్ కౌంటర్ లోపల ఉంటుంది టెంపుల్. చాలా బాగుంది కదా. ఇదైతే మెయిన్ టెంపుల్. ఇక్కడ అక్కడ నుంచి ఎగ్జిట్ ఇది.
అండ్ వర్షం పడినప్పుడు అక్కడ ఉన్నాం మేము. అదే entrance of the temple. So ఇప్పుడైతే ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. సో ఇక్కడ చాలా స్లిప్పరీగా ఉంది, జాగ్రత్త, చాలా స్లిప్పరీగా ఉంది. ఇక్కడ టాయ్స్ ఉన్నాయి అండ్ ఇక్కడ కూడా టాయ్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఫ్యాన్లు ఉన్నాయి పెద్ద పెద్దవి. అండ్ ఇక్కడ టికెట్ లడ్డు కౌంటర్ అది అక్కడ ఉంటుంది. ఇక్కడైతే లడ్డు ఆ స్లిప్ ఉంటుంది కదా, ఆ స్లిప్ ఇస్తే లడ్డూలు కాదు ప్రసాదం ఇస్తారు. ఇప్పుడు ఇక్కడ వర్షం కొంతమంది ఇక్కడ కూర్చుంటారు, అక్కడ కూడా కూర్చుంటారు. ఇక్కడ షాప్స్ అన్ని ఉన్నాయి, బెలూన్స్, హనుమంతుడిది ఫేస్, ఇంకంతే. అండ్ అక్కడ చూడండి, అక్కడ ఉన్నారు కదా, అక్కడ ఈ లైన్ మొత్తం ఉందా, లైన్ మొత్తం లడ్డు టికెట్ అన్నా కదా, ఆ లడ్డు టికెట్ తీసుకోవడానికి అక్కడ నుంచి తీసుకొని ఇక్కడికి వస్తే లడ్డు అయితే స్వీట్ అయితే ఇస్తారు. మేబీ ఏదైనా స్వీట్ అవ్వచ్చు. ఈవెన్ దో మనం వ్రతం చేసుకున్నప్పుడు 300లో అయితే మాకు ప్రసాదం అయితే ఇచ్చారు. ఆ ప్రసాదమే ఇక్కడ కూడా ఇస్తారు. ఇక్కడైతే లడ్డు టికెట్ కౌంటర్, ఇక్కడ టోకెన్ ఇస్తారు. ప్రసాదం ఇక్కడ ప్రసాదంది అండ్ స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇస్తారు.
ఎంత ప్రసాదం ఒకటి ఎంత?
ప్రసాదం ఈచ్ వన్ 20 రూపీస్ అంటే 20 రూపాయలు. ఈచ్ వన్ మేమైతే 3 తీసుకున్నాం, అంటే మాకు 60 రూపీస్ అయితే అయ్యింది. ఇక్కడ చుట్టూ మంచిగా ఉంది. అండ్ ఇక్కడ వర్షం పడితే షేడ్. సో ఇందాడ మనకి కనిపించింది కదా ఇది ఇందాడ అదే మాట, ఇది ఇదే మాట గోపురం. అండ్ ఇదైతే ఇక్కడ హనుమంతుడు, ఇక్కడ గోల్డ్, నాకు తెలియదు ఏముందో
రాముడు
ఇక్కడ.
ఇక్కడ ఉండేది రామాలయం నాన్న అది.
ఓకే, ఇది రామాలయం అంట. అండ్ ఇదేంటి?
బయటికి వెళ్ళాము.
సో ఇప్పుడైతే మేము బయటికి వెళ్తున్నాము. అన్నదానం అయితే ఇలా స్ట్రైట్ వెళ్ళి అలా రైట్ తీసుకొని అలా వెళ్తే కనిపిస్తుంది. లెఫ్ట్ తీసుకుంటే అన్నదానం వస్తుంది.
అన్నదానం ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ఫుల్ ఆఫ్ గ్రీనరీ అయితే ఉంది, చాలా బాగుంది. చూసారు కదా, ఇది ఫుల్ ఆఫ్ గ్రీనరీ, చాలా బాగుంది. ఇక్కడ పీస్ ఆఫ్ మైండ్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ గుడిలు ఉన్నాయి. అక్కడ సేమ్ తిరుపతి స్టెప్స్ ఎలా అయితే ఉన్నాయో అలాగే ఉంటాయి. అలిపిరి మెట్లు, శ్రీవారి మెట్లు, అలిపిరి మెట్లాగానే ఉన్నాయి కదా నాన్న. అండ్ అక్కడ చెప్పా కదా లెఫ్ట్ సైడ్ ఉంటుందని, అక్కడ నుంచి అలా స్టెప్స్ క్యారీ చేసుకుని అలా వెళ్తే రైట్ తిరిగితే వస్తుంది. క్లైంబ్ చేసి లెఫ్ట్ తిరగకుండా రైట్ తిరగండి. రైట్ తిరిగినప్పుడు ఆ అన్నదానం వస్తుంది. లెఫ్ట్ పైకి వెళ్ళిన తర్వాత రైట్. అండ్ ఇక్కడ మంకీస్ కూడా ఉన్నాయి పైన, జాగ్రత్త మీ థింగ్స్ తో. అండ్ మీరు ఫోన్ తప్పకుండా సబ్మిట్ చేయాలి. రథం అయితే ఒప్పుకోవచ్చు, కానీ గుడి లోపలికి వెళ్ళినప్పుడు వద్దు. సో ఇదైతే గుడి పక్కనే అన్ని ఉంటాయి, షూస్, పువ్వులు, వాటర్ అవన్నీ ఉంటాయి. అండ్ దండలు స్వామివారికి అవన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ కొబ్బరికాయ కూడా ఎక్సెట్రా మనకి ఏదైతే రథం కావాల్సి వస్తాయో అవన్నీ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంది, బయట లోపల ఉంటుంది, బయట కూడా ఉంటుంది. అలా అక్కడ వైట్ కలర్ సారీ అమ్మాయి ఉంది కదా, అక్కడైతే మేము దర్శనం టికెట్స్ అయితే తీసుకున్నాము. అక్కడ కోతుంది కొండముచ్చి. కొండలు ఇప్పుడు ఆల్మోస్ట్ కింద దిగేసాము. అండ్ కరెక్ట్గా ఏదో కనిపిస్తుంది అక్కడ, బ్లాక్ కలర్. ఇక్కడ విల్లాల్స్ లాగా ఉన్నాయి. సారీ, రెస్టారెంట్ కింద రెస్టారెంట్స్ ఉన్నాయి. అండ్ పైన ఏమో అండ్ అన్నదానం టీ స్టాల్స్ ఉన్నాయి. చాలా బాగుంది.
ఇక్కడేనా సాయి మీరు ఫోటో దిగింది అప్పుడు?
ఇక్కడే అనమాట.
యా, చూసావా నేను ఎంత బాగా చెప్పాను? ఆపుతావా? ఇక్కడ ఒకసారి ఆపు.
సో చూసారు కదా, ఏ చాలా బాగుంది.
అటు వెళ్ళమాక.
Car car.
My పాప మేరా పాప. చాలా బాగుంది, ఫ్లో కూడా మంచిగా వస్తుంది. అక్కడ ఫిషింగ్ చేస్తున్నారు. ఇదైతే అవుట్లుక్. ఇక్కడ చెరువు ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కరెక్ట్ గా టర్నింగ్ అప్పుడు ఇవన్నీ కనిపిస్తాయి. మౌంటైన్స్, సన్సెట్ అవుతుంది అని వర్షంలో తడవటం సో నైస్. ఇప్పుడైతే మేము వైజాగ్ అయితే వెళ్తున్నాం. So let's go.